నెలకు ఇరవై వేల జీతం, ఇంటి రెంట్ ఎంతైనా ఇస్తారు. బిజినెస్ ఐదు లక్షలు దాటితే ఫైవ్ పర్సెంట్ కమిషన్. పెద్దగా కష్టపడాల్సిన అవసరమూ లేదు. అన్ని చిన్న చిన్న పనులే. ఈ ఉద్యోగం ఏదో బాగుంది కదా అనుకుంటున్నారా? ఇలా ఈ ఉద్యోగానికి అట్రాక్ట్ అయ్యి ఊచలు లెక్కిస్తున్నారు ఇద్దరు కుర్రాలు. అసలేంటి జాబ్, ఏం చేయాలి, ఎందుకు జైల్లో వేస్తారు, మీరే చూడండి.
ఆదిత్య కుమార్, పర్వేజ్ మహమ్మద్ ఇద్దరూ బీహారీలు. గతంలో ఢిల్లీలో ఉండేవారు. ఇటీవల ఉద్యోగం పని మీద హైదరాబాద్ వచ్చారు. మాదాపూర్లో నివసిస్తున్నారు. వీళ్లు చేయాల్సిందల్లా బ్యాంకు ఖాతాలు తెరవటం, అందులోకి వచ్చే డబ్బుల్ని డ్రా చేసి మరొకరికి ఇవ్వటం. అలా చేసినందుకు నెలకు ఇరవై వేల జీతం, ఐదు లక్షల కంటే ఎక్కువగా ఇస్తే ఐదు శాతం కమిషన్, ఇంటి రెంట్ అలవెన్స్ కూడా ఇస్తారు. అసలు వీళ్లకు ఈ ఉద్యోగం ఇచ్చిందెవరో తెలుసా? సైబర్ చీటింగ్కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన నైజీరియన్లు. అవును, వీళ్లు నైజీరియన్లకు ఏజెంట్లుగా పనిచేస్తూ తమ ఖాతాల్ని వారికి అప్పగిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు లాటరీలు, ఉద్యోగాలు, బహుమతుల పేరుతో ఎరవేసి జనం డబ్బుల్ని తమ అకౌంట్లోకి పంపించుకున్న ఘటనలు ఎన్నో చూశాం. ఇలాంటి మోసాలు ఎక్కువ కావటంతో నైజీరియన్ల ఖాతాలపై నిఘా పెట్టారు పోలీసులు. తమ పప్పులు ఉడకట్లేదని భావించిన నైజీరియన్లు స్థానికులతో ఖాతాలు తెరిపించి తమ అవసరాలకు వాడుకుంటున్నారు. ఇలా సహకరించే వారిని మనీ మ్యూల్స్ అంటారు. బోగస్ వివరాలతో బ్యాంకు ఖాతాలు తెరిచి నైజీరియన్లకు సహకరించటమే మనీ మ్యూల్స్ పని. అందుకు మంచి ప్రతిఫలమే దక్కుతుంది.
మేము ఒకటి స్పెషల్ టీం ఫామ్ చేసాము, మదను, మహేష్, రవికిరణ్ వీళ్ళందరితోనే. ఈ టీం ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమి కాల్ డీటెయిల్స్ ఎక్కడ, ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్స్ వస్తున్నాయి అన్ని స్టడీ చేసే వరకు మనకి ఈ కాల్ డీటెయిల్ అనాలిసిస్ ఇవన్నీ చేస్తే లాస్ట్ మనకి గచ్చిబౌలి దగ్గర ఒక చిన్న రూమ్లో ఇద్దరు బీహార్ వాళ్ళు ఇదంతా ఆపరేట్ చేస్తుందని తెలిసింది. వీళ్ళ మెయిన్ ఆపరేషన్ ఏంటంటే వీళ్ళు ఒక నైజీరియన్ ఎవరో ఉన్నట్టు అని మాకు అనిపిస్తుంది.
ఢిల్లీ, ముంబైలో ఉంటున్న నైజీరియన్లు మనీ మూల్స్ ద్వారా కథంతా నడిపిస్తున్నారు. వీరికి ఢిల్లీకి చెందిన కబీర్ ఖాన్ దళారి. ఇలాంటి ఖాతాలు తెరిపించడంలో ఇతను దిట్ట. కబీర్ ఖాన్ డైరెక్షన్లోనే బీహార్కు చెందిన ఆదిత్య కుమార్, పర్వేజ్ మహమ్మద్లు హైదరాబాద్ వచ్చారు. కొన్నాళ్లపాటు నాగోల్లో, ఆ తర్వాత మాదాపూర్లో నివాసం ఏర్పరచుకుని బోగస్ వివరాలతో వివిధ బ్యాంకుల్లో యాభై బోగస్ ఖాతాలు తెరిచారు. జనం ఖాతాల నుంచి కొల్లగొట్టిన డబ్బుల్ని ఈ ఖాతాలకు నైజీరియన్లు పంపేవారు. వాటిని వీరిద్దరూ డ్రా చేసి నైజీరియన్లకు ఇచ్చారు. ఇలా రెండు కోట్లకు పైగానే డిపాజిట్ అయ్యాయని తేలింది. నైజీరియన్లను నమ్మి మోసపోయిన ఓ బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో వీరి బాగోతం బయటపడింది. బ్యాంకు వివరాల ఆధారంగా ఆదిత్య, పర్వేజ్లను పట్టుకున్నారు.
అన్ని ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంక్లు అన్ని అకౌంట్స్ ఓపెన్ చేసేసి ఆ అమౌంట్ ఆ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. సో వీళ్ళ దగ్గర సీజ్ చేసిన రిజిస్టర్లో చూస్తే సుమారు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు లాస్ట్ ఎయిట్ నైన్ మంత్స్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు తెలుస్తుంది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అరెస్ట్ అయిన వాళ్ళ పేర్లు ఆదిత్య కుమార్ అండ్ పర్వేజ్ మొహమ్మద్. వీళ్ళిద్దరు బీహార్ నివాసితులు. వీళ్ళు ఏం చేస్తుంటే హైదరాబాద్లో eight months nine months back వచ్చి ఈ సిమ్ కార్డులన్నీ కొనుక్కొని ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఓపెన్ చేసి ఎవ్రీ టూ మంత్స్కి హౌస్ మారుస్తున్నారు. ఉప్పల్, తార్నాక, విద్యానగర్, సికింద్రాబాద్ అంటే లాస్ట్కి మనకు దొరికే టైంలో గచ్చిబౌలిలో ఒక రూమ్ తీసుకొని వీళ్ళు అఫెన్సులు చేస్తున్నారు.
వీరి నుంచి బోగస్ ఓటర్ ఐడి, పాన్ కార్డుతో పాటు బ్యాంక్ పాస్బుక్లు, చెక్ బుక్స్, ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకున్నారు. వీరి ఖాతాల్లోని పది లక్షల నగదును సీజ్ చేశారు. అయితే ఇప్పుడు దొరికిన ఇద్దరు పాత్రధారులు మాత్రమే. వీరి వెనకున్న దళారీ కబీర్ ఖాన్ను పట్టుకుంటేనే అతని వెనకున్న నైజీరియన్లు దొరికే అవకాశముంది.